మేలు చేసే వెళ్తాను. అది అఘోరమ్మ ఏది చేసినా కూడా అది ఆలోచించే చేస్తుంది. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మన గుళ్ళ దగ్గర అన్య మతస్థులు ఎవరైనా సరే వ్యాపారం చేయడానికి కూడా వీలు లేదు. మన గుడి దగ్గర మన వాళ్ళే వ్యాపారం చేస్తే వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి, మూడు పూటలు భోజనం చేయగలుగుతారు ప్రశాంతంగా. మన వాళ్ళు మన గుడి దగ్గర వ్యాపారం చేసుకోవాలి, అన్య మతస్థులు చేయాల్సిన అవసరం లేదు, చేయాల్సిన అవసరం లేదు కూడా, చేయనీయద్దు. ఏ గుడి దగ్గర అన్య మతస్థుల ఏదన్నా ఒక షాపు కానీ షాపింగ్ మాల్ కానీ ఇంకేదున్నా సరే అక్కడికి వెళ్ళి మీరు కొనకండి, కొనాల్సిన అవసరం లేదు. హిందువులారా, మన హిందూ షాపులలోనే కొనండి. హిందూ.